జగన్ రెడ్డి నవరత్నాలు కావు గులకరాళ్లు అని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి ఎద్దేవా చేశారు. మంగళవారం ఇరవై ఒకటి వీఐపీ రోడ్డు ఇరవై మూడు గాజుల వారి వీధి ముప్పై మూడో డివిజన్ లక్ష్మీపురంలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్న తిరునగిరితో కలిసి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ప్రజలతో మమేకమవుతూ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం టీడీపీని గెలిపించాలని మాధవి కోరారు. ఈ సందర్భంగా గల్లా మాధవి మాట్లాడుతూ నవరత్నాల పేరుతో జగన్మోహన్ రెడ్డి నవమోసాలు చేశారని అన్నారు. ప్రజలందరి మనసులో గాయాలు ఏర్పరచడం జరిగింది. అది ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆ గాయాలు మానలేదు. సంక్షేమం పేరుతో ప్రజల్ని దోచివేసిన ఘనుడు జగన్ రెడ్డి అని, సంక్షేమ పథకాలను మనం పరిశీలిస్తే సూపర్ సిక్స్ పేరుతో చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టో చాలా అద్భుతంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాపూరి నరేంద్ర, పేరయ్య, చిన్న మస్తాన్ వలి, పానకాల వెంకట మహాలక్ష్మి, లాంవర్ధన్, గంట పెద్దబ్బాయి, ఈరెంటి వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇది విజయోత్సవం లాగా ఉంది కదా, ప్రచారం లాగా అనిపిస్తుందా మీకు?
బాబు కొద్దిగా సౌండ్ పెట్టా, కొద్దిగా సౌండ్ పెట్టు, కొద్దిగా.